సిద్దిపేట జిల్లా నంగనూరు మండలం నర్మెట్ట గ్రామంలో నూతనంగా నిర్మించిన పామాయిల్ ఫ్యాక్టరీ ట్రయల్ రన్ పూర్తయిన నేపథ్యంలో ఫ్యాక్టరీని సందర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్సీలు యాదవరెడ్డి, దేశపతి శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ఈ ప్లాంట్ కల సాకారం అవటం అనేది గొప్ప విజయంగా భావిస్తున్నానని అన్నారు. అందరి దృష్టిలో ఇది ఫ్యాక్టరీ కావచ్చు, కానీ మన దృష్టిలో ఇది ఒక ఎమోషన్ అని అన్నారు. వేలాది మంది రైతుల జీవితంలో ఒక గుణాత్మకమైన మార్పు తీసుకొచ్చే దశ దిశను మార్చే ఫ్యాక్టరీని తెలిపారు. పామాయిల్ ఫ్యాక్టరీ నిర్మాణం తమ ప్రభుత్వ హయాంలోనే ప్రారంభమైందని, అప్పటి వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి చేతుల మీదుగా శంకుస్థాపన చేశామని గుర్తు చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తామే చేశామని గొప్పలు చెప్పుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఫ్యాక్టరీ నిర్మాణం ఎవరికి హయాంలో ఎవరితో బలంతో జరిగిందో ప్రజలకు తెలుసని అన్నారు.
కదా అని ఇట్లా బతిలాడి బతిలాడి ఒక్కొక్క ఎకరం ఒక్కొక్క ఎకరం ఒక్కొక్క రైతుతో మాట్లాడి పంట పెట్టించింది. ఇవాళ నిజంగా ఆ కళ సాకారమైంది. పంట చేతికి వచ్చింది, కళ్ళ ముందు ఫ్యాక్టరీ కనబడుతుంది, బ్యాంకులో డబ్బులు పడతా ఉంటే నిజంగా ఇది, అందుకే ఇది ఒక భావోద్వేగము, ఇది ఒక ఆనంద బాష్పాలు రాల్చేటువంటి సమయం అని చెప్పి నేను ఇవాళ ఎంతో సంతోషంగా మాట్లాడుతా ఉన్నాను. కలలు కనడం వేరు, కలలు నిజమైనటువంటి వేళ నిజమైనటువంటి ఆనందం. ఇది ఒక వ్యక్తికో ఒక ఊరికో జరిగే లాభం కాదు, ఇది యావత్ ఒక చుట్టుపక్కల 5 జిల్లాల రైతులకు ఈ ఫ్యాక్టరీ ఒక వరప్రదాయిని కాబోతా ఉంది. జనగామ జిల్లా కానీ, ఇటు యాదాద్రి భువనగిరి జిల్లా కానీ, అటు మహబూబాబాద్ జిల్లా కానీ, ఇటు మెదకు, సంగారెడ్డి, అటు వనపర్తి, నారాయణపేట, అన్ని జిల్లాల మాల్ కూడా ఇక్కడికే వస్తుంది. అంటే ఎంత లాభం అయితే ఆలోచించండి. నాకు ఈ మధ్య డాక్టర్ చంద్రారెడ్డి సార్, సిద్దిపేట డాక్టర్ చంద్రారెడ్డి అంటే తెలుగు వాళ్ళు ఉండరు కదా, ఫేమస్ మీ అందరికీ. చంద్రారెడ్డి సార్ మొన్న కలిసిండే ఫంక్షన్లో. అప్పుడు ఆయన ఎంబడబడి పెట్టు పోయి పెట్టు సార్ పెట్టు సార్ అంటే ఒక 8 ఎకరాలు.